ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయంలో కొన్ని వచనాల్ని మనము రెండవ అధ్యాయం నుండి చూస్తూ ఉన్నాము. రెండవ వచనము, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. ఈ యొక్క వచనములో ఎఫెసు సంఘములో ఉన్న దూతకు మరియు ఎఫెసు విశ్వాసులకు గొప్ప అద్భుతమైన అనుభవం ఉంది. క్రీస్తు ప్రభువులో బలమైన విశ్వాసులుగా సాగిపోతున్న జీవితాలు ఇక్కడ మనకు అర్థమిస్తూ ఉన్నాయి. నీ క్రియలను, నీ కష్టమును, క్రియలు క్రీస్తు ప్రభువుకు ప్రీతికరమైనవి. ఆ ప్రభువు మన ఎడల కోరుతూ ఉన్న ఆ క్రియలు. కాబట్టి మనము ఆశీర్వాదకరంగా ఇతరులకు ఉండుటకు మనము చేయవలసిన క్రియలు అంతరంగ జీవితంలో ఆత్మీయ స్థితిలో అలంకరించుకున్న ఆత్మీయ వరములతో ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళుత్వము, దీర్ఘశాంతము, సాత్వికము, విశ్వాసము, ఆశా నిగ్రహము మరియు నిన్ను వలని పొరుగువాన్ని ప్రేమించుట, క్షమాపణ, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో మన ప్రభు అయిన దేవుని సేవించుట అనే చాలా ప్రాముఖ్యమైన క్రియలు. ఈ క్రియలు ప్రభువు చూచుచూ ఉన్నాడు అన్న గొప్ప సాక్ష్యము కలిగిన వారుగా ఉన్నారు. వీరు క్రీస్తు ప్రభువును వెంబడించుచు వారి జీవితములో ఇట్టి క్రియలు వారి జీవితములో నిత్యము జరిగించుచు ఉన్నవారుగా ఉన్నారు. నీ కష్టమును నేను ఎరుగుదును. ఆత్మీయ జీవితములో ఈ పోరాటములో మనము సాగిపోతున్నప్పుడు కష్టమే కలుగుతుంది, అవమానాలే కలుగుతాయి, నిందలు, ద్వేషాలు, కలహాలు, కక్షలు, ఈర్షలు, పగలు, మనకు చావుకు సిద్ధమయ్యే ప్రాణాపాయ స్థితులు, మరణమే.